Hello English lovers,
Welcome to Pragna Spoken English Institute.
So friends, ఈరోజు మనం నేర్చుకోబోయే కొత్త టాపిక్ ఏంటంటే, సార్ చూడండి, మనం చాలా సందర్భాల్లో ఒక మనిషిని, ఒక వస్తువుని, ఒక ప్లేస్ని దేన్నైనా మనం వర్ణించాలి.
అవును.
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. చాలా బాగున్నావు, బ్యూటిఫుల్ అని, ఓకే, చాలా సంతోషంగా ఉన్నానని, హ్యాపీ, ఓకే, అతను చాలా నాతో రూడ్గా బిహేవ్ చేశాడు, ఇలా ఒకళ్ళ బిహేవియర్ గురించి కానీ లేకుంటే ఒక మనిషి గురించి కానీ వాళ్ళ గుణాల్ని వర్ణించడాన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే అడ్జెక్టివ్స్ అంటాం కదా.
అవును. ఎస్.
ఈ రోజు మనం నేర్చుకోబోయే టాపిక్ అడ్జెక్టివ్స్.
Adjectives.
ఓకేనా sir?
Okay.
Okay, are you ready?
Yes, I'm ready. Okay.
అయితే ఒక చిన్న థింగ్ ఏంటి అని అంటే, లిసన్ టు it sir. మనం ఏం చేద్దాం ఈరోజు, అడ్జెక్టివ్స్ జస్ట్ క్యాజువల్గా అలా చెప్పేయకుండా, ఇప్పుడు ప్రతి అడ్జెక్టివ్స్కి కొన్ని ఆపోజిట్స్ కూడా ఉంటాయి.
అవును.
అంటే మనిషిని పొగడాలి అని అంటే పాజిటివ్ అడ్జెక్టివ్స్ ఉంటాయి, నెగిటివ్ అడ్జెక్టివ్స్ ఉంటాయి.
అవును.
చూడండి, నేను సంతోషంగా ఉన్నానంటే హ్యాపీ, మరి దానికి ఆపోజిట్ ఏంటి? సాడ్. ఓకే, అతను చాలా పొలైట్గా ఉంటాడు అని అంటే పొలైట్ పాజిటివ్, మరి నెగిటివ్ ఏంటి?
ఇంపొలైట్. ఇంపొలైట్.
ఇంపొలైట్. సో ఇలా పాజిటివ్ అడ్జెక్టివ్, నెగిటివ్ అడ్జెక్టివ్, అంటే ఇలా పాజిటివ్ నెగిటివ్ ఉండవు కానీ పాజిటివ్గా వర్ణించడం, నెగిటివ్గా వర్ణించడం.
అవును. అవును. నెగిటివ్గా వర్ణించడం. ఓకే.
మీరేం చేయండి అంటే, మీరు పాజిటివ్ మైండెడ్ కాబట్టి మీరు అన్ని పాజిటివ్ రిలేటెడ్ అడ్జెక్టివ్స్ చెప్పండి సార్.
ఓకే.
దాని ఆపోజిట్ ఏదైతే ఉందో అది నేను చెప్తూ ఉంటాను.
Okay.
This way will proceed.
Fine.
Okay, and along with an example.
Yeah. Yes.
Yeah, go on sir.
Very good. So ఒక వ్యక్తిని చూస్తే ఆ, అతను చాలా సహనం కలవాడు, ఓకే, మా టీచర్ చాలా సహనం కలవారు, ఓకే అని చెప్పుకుంటాం.
అవును.
అసలు చాలామంది సహనం కల అనడానికి అసలు ఏమంటాము ఏంటి అనేది చాలామందికి ఒక విధమైన డౌట్ ఉంటుంది కదా.
Yes sir.
ఎస్, సహనం కల అని చెప్పడానికి పేషెంట్.
ఓకే.
పేషెంట్ అంటే సహనం కల అన్న సందర్భంలో ఉపయోగిస్తాం. పేషెంట్ అది యాడ్జెక్టివ్ అది, ఓకేనా?
Yes sir.
ఎస్, పేషెంట్ అంటే రోగి అని కాదు ఇక్కడ, ఓకేనా?
Yes sir.
పేషెంట్ అంటే ఆ, అది సహనంతో ఉండడం అని అర్థం.
సహనంతో ఉండడం.
Okay, the teacher was patient while explaining the topic again and again. Okay, హా, Teacher అన్న వ్యక్తి చాలా పేషెంట్గా ఉన్నాడు, ఓకే, చాలా సహనం కలిగి ఉన్నాడు అని అర్థం, ఓకేనా?
So teacher was very patient. Okay okay.
ఎస్.
మరి ఇప్పుడు పేషెంట్ మీరు చెప్పారు, సహనంగా ఉండడాన్నేమో పేషెంట్ అన్నాం. మరి సహనం లేకపోవడాన్ని ఏమంటాము అని అంటే, అసలు కొంచెం కూడా సహనం ఉండదు వీళ్ళకి, ఇలాంటి వాళ్ళని ఏమంటామంటే ఇంపేషియంట్.
ఎస్.
ఇంపేషెంట్ అంటాం.
అవును.
ఓకే, సో వాళ్ళ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది అని అనుకున్నాడు అతను, కానీ ప్రాజెక్ట్ అవ్వకపోయేటప్పటికి ప్రతిసారి డిలే అయిపోతుంటే అతను సహనం కోల్పోయాడు, ఇంకా సహనం పోయింది, ఇంపేషెంట్గా అయిపోయాడు అనాలి.
అవును. అవును.
అప్పుడు ఏమంటామంటే he became impatient when the project was delayed.
Very good.
Project మళ్ళా మళ్ళా డిలే అయిపోతుంటే అతను అసహనానికి గురయ్యాడు.
Yes.
Patient, impatient.
Impatient.
Very good. Next one,
అదేవిధంగా నిజాయితీగా ఉండడం.
వా
ఓకే, నిజాయితీగా ఉండడాన్ని ఏం చెప్తామంటే honest. Okay, yes, he is an honest man.
Okay
Okay, అతను చాలా నిజాయితీ పరుడండి తన వృత్తిలో, తన ప్రొఫెషన్లో he is an honest man.
Okay
Okay అని చెప్పేటప్పుడు మనం నిజాయితీ పరుల్లో ఆనెస్ట్ అని చెప్పొచ్చు.
ఓకే, మరి ఆనెస్ట్కి నెగిటివ్ వచ్చేసి dishonest.
Yes,
Okay, he is a dishonest guy. ఎంతన్నా చెయ్యు, అసలు అతనికి విశ్వాసమే లేదు చూడండి. ఓకే, మళ్ళీ విశ్వాసం లేకుండా ఇట్లాగే బిహేవ్ చేస్తున్నాడంటే dishonest. Okay, he is a dishonest guy.
very good. Okay, next వచ్చిన తర్వాత బాధ్యత కలిగిన అంటే రెస్పాన్సిబుల్ అని చెప్పొచ్చు.
Yes sir. Yes.
Okay, he is a responsible team leader. అతను ఒక రెస్పాన్సిబుల్ టీమ్ లీడర్ అంటే బాధ్యత కలిగిన వాడు.
Yes
ఓకేనా, టీంని నడిపించే బాధ్యత కలిగిన వాడు. Okay, he is a responsible team leader అలా చెప్పొచ్చు.
yes sir. అది చిన్నప్పటి నుంచి కూడా నేర్చుకున్నాం చూడండి, ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా ఉండండి అంటాం.
అవును.
Okay, be a responsible citizen.
Yes,
Okay, be a responsible learner.
అవును
Okay, ఒక ఇంగ్లీ ఇంగ్లీష్ నేర్చుకునే దాంట్లోనే ఎందులో అయినా లెర్నింగ్ ప్రాసెస్లో బాధ్యత కలిగి ఉండాలి.
అవును. Yes,
మరి బాధ్యత కలిగి ఉండడాన్ని రెస్పాన్సిబుల్.
అవును
మరి దానికి ఆపోజిట్ వచ్చేసి ఇర్రెస్పాన్సిబుల్.
అవును
ఇర్రెస్పాన్సిబుల్ బాధ్యతాహీనంగా ఉండడం, బాధ్యత లేకుండా ఉండడం. అప్పుడు చెప్పాలి, నేను మీతో చెప్తున్నాను, అలా బాధ్యత లేకుండా ఉండకండి ఇంగ్లీష్ విషయంలో.
అవును.
నేర్చుకుంటున్నాం మనం, we have to work hard. Don't be irresponsible while learning English. English నేర్చుకునే విషయంలో బాధ్యత లేకుండా ఉండొద్దు.
Yes, excellent ma'am, చాలా బాగా చెప్పారు.
Yes sir.
నెక్స్ట్ వచ్చిన తర్వాత ఆశావాది అంటే, ఆశావాది అంటే ఏదైనా సాధిస్తాను అన్న నమ్మకం కలిగిన వాడిని ఆశావాది అంటాము.
Okay
ఇంగ్లీష్లో ఆప్టిమిస్టిక్ అంటాము.
okay optimistic.
optimistic, Yes, అతను చాలా ఆశావాది అన్నట్టు. ఓకేనా, he is an optimistic guy.
He is okay,
Okay, అతను ఒక optimistic. Okay, even during tough times she remained optimistic.
very good.
Okay, ఆమె టఫ్ టైమ్స్లో కూడా ఆమె ఎలా ఉంది పోయిందంటే ఆప్టిమిస్టిక్గా ఉంది, ఉండగలిగింది అన్న సందర్భంలో మనం ఏం ఉపయోగిస్తామంటే ఆప్టిమిస్టిక్ ఉపయోగిస్తాం.
Okay, అట్లా ఆశావాదిగా ఉండడాన్నేమో ఆప్టిమిస్టిక్.
ఆప్టిమిస్టిక్ అంటాం.
మరి అలా ఆశ లేకుండా ఉండడం నిరాశావాది అంటాం, దాని ఆపోజిట్లో. దానికి ఇంగ్లీష్లో ఏం చెప్పొచ్చు అని అంటే పెసిమిస్టిక్. పెసిమిస్టిక్.
Yes,
okay, so అతనికి ఒక పెసిమిస్టిక్ యాటిట్యూడ్ ఉండింది. He had a pessimistic attitude, so he could not achieve anything. అందుకే లైఫ్లో ఏమీ సాధించలేకపోయాడు.
ఎస్.
ఆశే లేదు జీవితం మీద, ఇంకేం సాధిస్తాము కదా సార్. ఇలా నేర్చుకుంటుంటే చాలా బాగుంది కదా. సో ఇలా ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకోవడం ఈజీయేనా?
ఎందుకు కాదు, మన హైదరాబాద్లో అమీర్పేట్లో మన PRAGNA SPOKEN ENGLISH INSTITUTE ఉంది.
Yes sir.
ఆఫ్లైన్కి అయితే ఇక్కడికి రావచ్చు, లేదు అంటే దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మాత్రం ఆన్లైన్ ద్వారా జూమ్ ద్వారా మన క్లాస్ వినొచ్చు.
Yes sir.
Madam ఇంకో విషయం, జూమ్ ద్వారా వినటమే కాదు, లైవ్ క్లాసెస్తో పాటు వాళ్ళకి ఒకవేళ క్లాస్ మిస్ అయితే recorded videos, okay, recorded వీడియోస్తో పాటు వాళ్ళకి పీడిఎఫ్ వాట్సాప్ ద్వారా ప్రతిరోజు కూడా పీడిఎఫ్ వాళ్ళు ప్రాక్టీస్ చేయడానికి PDF పంపించడం జరుగుతుంది.
Yes sir. Yes sir.
ఇంకా అలా కాదు అంటే మాత్రం ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఆడియోస్ మేడం. మన క్లాసెస్ అన్నీ కూడా, ఓకే, ఇప్పటి వరకు మనం ఇచ్చిన క్లాసెస్ అన్నీ కూడా ఒక హండ్రెడ్ వీడియో ఆడియోస్ ద్వారా మనం చేసినవి only two hundred ninety nine రూపీస్గా ప్రతి ఒక్కరికి చేరాలన్న ఉద్దేశంతోనే ఇస్తున్నాము.
Yes sir.
సార్.
కదా?
సో ఆడియోస్ అంటే హ్యాపీగా వింటూ నేర్చేసుకోవచ్చు
యా, అవును, అది మన PRAGNA SPOKEN ENGLISH INSTITUTE యాప్లో.
యాప్లో. ఎస్ సార్, ప్రజ్ఞ యాప్లో ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి.
ఎస్, ప్లే స్టోర్లోంచి. హా హా అవును
ఓకే, రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి, ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, ఆఫ్లైన్ క్లాసెస్ ఉన్నాయి.
అవును
లేదు ట్రావెల్ చేస్తున్నప్పుడు సాంగ్స్ వినే ప్లేస్లో ఇంగ్లీష్ విని ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని అంటే we have audio codes and at the same time we have books available.
Yes. అవును
Okay, so books కూడా అవైలబుల్గా ఉన్నాయి, Pragna spoken English books. If you want to order them please call this number seven eight four two eight six seven four seven four.
yes nine zero one zero seven five six double two six. ఇది ఎందుకంటే ఆన్లైన్ క్లాస్ సంబంధించి you can contact us.
Yes
Okay madam, మన సెషన్లోకి వెళ్ళిపోదాం.
yes sir.
అతను చాలా ఔదార్యం కలిగిన వాడు. ఓకే, చాలా మంచి వ్యక్తి అని చెప్పాలి. ఓకే, ఎలా చెప్పొచ్చు అంటే generous.
Okay
Generous. Okay, he is very generous person. He is a generous person అంటే ఔదార్యం కలిగిన వ్యక్తి లేదా మంచి వ్యక్తి అని చెప్పేటప్పుడు చెప్పొచ్చు జనరస్.
ఓకే, ఔదార్యం అంటే ఈజీగా అట్లా ఏదైనా కూడా ఇస్తారు, కాంట్రిబ్యూట్ చేస్తారు సొసైటీ కోసం.
మరి మీ వర్డ్? అవును అవును ఎస్ అవును
సో అట్లాంటి వాళ్ళని ఔదార్యవంతులు. ఓకే, మరి అలా కాకుండా <laughs> కొంతమంది ఉంటారు కకృతి పడిపోతూ ఉంటారు. దానికి ఆపోజిట్ కకృతిగా ఉండడం, పీసిగా పిసినారిలాగా ఉండడం, అలాంటి వాళ్ళని దానికోసం చెప్పాల్సిన మాట ఏంటి అంటే స్టింజీ.
అవును హా హా అవును కక్కుర్తి.
స్టింజీ అంటే కకృతిగా పిసినారిగా ఉండడాన్ని స్టింజీ అంటాం.
ఎస్
ఓకే, సో అతను చాలా స్టింజీ పర్సన్, చాలా తక్కువగా అతను డబ్బులు ఖర్చు పెడతా ఉంటాడు.
అంతే,
He is a stingy person and rarely spends money on others.
Stingy. Yes
ఎదుటి వాళ్ళ కోసం చాలా తక్కువగా డబ్బులు స్పెండ్ చేస్తూ ఉంటాడు అనమాట. So stingy.
Yes. Next ధైర్యవంతుడు. ఎలా చెప్పొచ్చు అంటే కరేజియస్.
ఓకే
కరేజియస్ అంటే చాలా ధైర్యవంతుడు అని. He made a courageous decision. Okay, అతను మంచి డిసిషన్ డిసిషన్ అంటే ధైర్యం కలిగిన డెసిషన్ తీసుకున్నాడు అన్న సందర్భంలో he made a courageous decision అని చెప్పొచ్చు.
okay very good. So courageous అంటే ధైర్యవంతుడు, ధైర్యం కలిగిన అన్నప్పుడు కరేజియస్ చెప్తాం.
yeah,
మరి దానికి ఆపోజిట్ ఏంటి అని అంటే పిరికిగా ఉండడం.
అవును
పిరికగా ఉండడాన్ని కవర్డ్ అంటాం. కవర్డ్ అంటే చాలా పిరికిగా ఉండడం.
అవును
He ran away from his problems because he is a coward. Okay, అతను కవర్డ్ పర్సన్ కాబట్టి అతను ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి పారిపోయాడు.
పారిపోయాడు. okay,
He ran away from problems because he is a coward.
So next వచ్చిన తర్వాత మర్యాద కలిగిన అని చెప్పాలి.
Yes sir.
ఎలా చెప్తామంటే polite. He is a polite officer. Okay, అతను ఒక పొలైట్ ఆఫీసర్. ఓకే, మర్యాద కలిగిన ఆఫీసర్.
మర్యాద కలిగిన ఆఫీసర్.
ఓకే, ఈ విధంగా పొలైట్ చెప్పొచ్చు.
మరి మర్యాదగా ఉండడానికి ఆపోజిట్ ఏంటి? దురుసుగా ఉండటం.
అవును,
మర్యాదగా లేకుండా దురుసుగా బిహేవ్ చేయడాన్ని ఏమంటామంటే రూడ్ అంటాం.
ఓకే,
ఓకే, అతను కొన్ని రూడ్ కమెంట్స్, దురుసుగా కొన్ని కమెంట్స్ చేశాడంట. అవి అక్కడున్న చాలా మందిని హర్ట్ చేశాయి.
హట్
His rude comments hurt many people at the meeting. అతను రూడ్గా చేసిన కమెంట్స్ అక్కడున్న మీటింగ్లో చాలా మందిని హర్ట్ చేశాయి.
హట్ చేసాయి.
So rude, polite, rude.
Madam చూసారు కదా, యాక్చువల్గా ఈ అడ్జెక్టివ్స్ని ఈ అడ్జెక్టివ్స్ని వాళ్ళు డైలీ లైఫ్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, ఈ విధంగా డిస్కస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్ ఎందుకు రాదు?
Yes sir. తప్పకుండా వస్తుంది.
ఎస్.
So friends, this is all from our side today. ఈ రోజుకి ఇదే మన క్లాస్. ఎడ్జెక్టివ్స్ నేర్చుకున్నారు కదా. ఇలాగే ఎవరినైనా మీరు వర్ణించాల్సి వచ్చినప్పుడు ఒక పర్సన్ గురించి ట్రై యూజింగ్ these adjectives. వీటిల్ని యూజ్ చేస్తూ ఉండండి. If unless you use them, you will lose them. <laughs> Okay, అవి కనుక మీరు యూజ్ చేయకపోతే మర్చిపోతాం మైండ్లో నుంచి.
Yeah.
So stay tuned, keep practicing.
Madam, మరి క్లాస్ ఎలా ఉంది ఏంటో అది కూడా మరి వాళ్ళు చెప్పాలి కదా మనకి.
Yeah.
So session ఎలా ఉందో మీ అభిప్రాయం తెలియజేస్తే మేము కూడా ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయడానికి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రోత్సాహంగా ఉంటుంది.
ప్రోత్సాహంగా ఉంటుంది.
Thank you so much and మరో సెషన్లో మళ్ళా కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.